నా పేరు భాషాంబి నేను కడపలో ఉంటాను కడపలో బీతి జిమ్ జరుపుతూ ఉంటాను కానీ రెండు వేల పదకొండు నుంచి ఈ మూగజీవులకి నేను చాలా ఇష్టపడతాను అంటే అడవి ప్రాంతంలో పోయి మూగజీవులకి ఆహారం ఆవులు కానీ కోతులు కానీ కుక్కలు ప్రతి ఒక్క జీవికి నేను ఆహారం పెడతానే ఉంటాను ఇప్పుడు వచ్చి పదమూడు ఏళ్ళు దాటిపోయింది పద్నా పద్నాలుగు సంవత్సరాలు కానీ ఏ ఆదివారం నేను స్టాప్ చేయలేదు అందుకోసమే నేను ఏం చెప్తానంటే ప్రతి ఒక్కరూ మూగజీవులకి దగ్గర తీయండి మూగజీవులు వచ్చి చాలా చాలా నశించిపోతుండే అందుకోసమే ప్రతి ఒక్కరు జంతువులకి పక్షులకి ఆహారం వేయండి ఇప్పుడు ఎట్లా ఉండదంటే ఎక్కడైనా పిచికలని లేవు అందరం ఏమంటారంటే పిసుకలు వచ్చి ట్రవర్లు వచ్చి అంతం అంతమైపోయినాయి అంటారు అది అంత అబద్ధము మా ఇంటికి కొన్ని వేల పిసుకలు వస్తాయి నేను దాని ఆహారము నీళ్లు పెడతాను అందుకోసమే ఏ ఇప్పుడు జంతువులకు దూరం చేసుకుంటున్నాము కానీ ఇప్పుడు ఎట్లా ఉండదు అంత పరిస్థితి కడపలు ప్రతి ఒక్క చోట మనము వర్షాలు పడుతుండే కడపలో కూడా వర్షాలు పడలేదు అప్పుడు అడవిలో కూడా నీళ్లు ఎండిపోతూ కానీ లేవు అడవిలో నీళ్ళే లేవు జంతువులు కూడా ఇబ్బంది పడుతుంటాయి దానికి నీళ్ళు లేక అందుకోసమే ప్రతి ఒక్కరు మనిషి అన్నాక ప్రతి ఒక్కరూ దానికి జంతువులకి పక్షులకి దగ్గర తీయండి దానికి ఆహారం పెట్టండి ఇంకా ఇప్పుడు ఏం చేస్తానంటే ప్రతి ఒక్కరూ మనిషి అంటే బీజీ బీజీ జంతువులకి పట్టించుకోవడం లేదు దయచేసి ప్రతి ఒక్కరు జంతువులకి ఆహారం వేయండి దయచేసి అందరూ దగ్గర తీయండి ఇంకొకటి కుక్కలకి చాలా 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 ఏదైనా కుక్క కొద్దిగా తప్పు చేస్తే దాంట్లో కొట్టడము చంపడము చాలా చేస్తూ ఉన్నారు ఇంకొకటి పెద్దోలు ఏమంటున్నారంటే ఇది బాగా వినాలా మీరు పెద్ద పెద్దోళ్ళు ఏమంటున్నారంటే కుక్కకు కూడా ఒక రోజు టైం వస్తుంది అంటున్నారు అదే కుక్కకి టైం వచ్చింది ఎప్పుడు వచ్చింది లాక్డౌన్లో కరోనా అప్పుడు లాక్డౌన్లో వచ్చింది చి విచ్చలవిడిగా తిరిగింది విచ్చలవిడిగా దాన్ని అడిచింది దానికి ఎవరు ఏమి బయటకు వచ్చి తడిమలేక అట్లా అంత దూరం వద్దు దేనికంటే ప్రతి ఒక్కరూ దగ్గర తీయండి జంతువులు పక్షులకి కోతులు కూడా ఆవులకి కోతులకి ప్రతి ఒక్కరు అడవి ప్రాంతంలో ఇంకొకటి చాలా వేగంగా పోతూ ఉంటారు అడవి ప్రాంతం అది అడవి ప్రాంతంలో కోతులు ఇటు అటు దాటుకుంటూ దాటుకుంటుంటాయి రోడ్లు కానీ తొక్కించుకుని పోతుంటారు కా బండ్లు వాళ్ళు కానీ అది ఆ పాపం ఎక్కడికి పోదు దయచేసి అడవి ప్రాంతంలో జంతువులు మన దూర దూరం నుంచి కానిస్తూ ఉంటాయి వేగం తగ్గించి దానికి కాపాడుకుంటాయి ఏంటికంటే చాలామంది నేను ఆ కళ్ళతోనే చూస్తూ ఉంటా తొక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటారు ఆ పాపం ఎక్కడికి పోదు అందుకోసమే ప్రతి ఒక్కరి దయచేసి జంతువుల పక్షులకి దగ్గర తీయండి జీవులకి మాటలు అనేవి రావు దానికి ఏమంటే కొన్ని మూగజీవులు వచ్చి మనిషిపైన ఆధారపడి ఉంటాయి ఏమైనా ఆహారం పెడతారో అవి అని అందుకోసం ప్రతి ఒక్కరు జీవులకి దగ్గర దానికి కాపాడుకుంటాము ఇంకొకటి పక్షులు పక్షులు అయితే నిజం చెప్తా ఇప్పుడైతే పక్షులు ఎక్కడ కానడం లేదు అదే పక్షులు మా ఇంటి కాడికి కొన్ని వేల పక్షులు నేను చూపిస్తాను మా ఇంటికి వస్తాయి అట్లా ఏదైనా దగ్గర తీసి ప్రేమతో తీసి దాంట్లో ఆహారం పెడితే ఏదైనా నీళ్లు పెడితే మన దగ్గరికి వస్తాయి కానీ మనం ఇప్పట్లో అంతకుముందు ఇళ్ళలో గూడు కట్టుకొని పిల్లలు తీస్తున్నాయి పక్షులు ఇప్పుడు రావడం లేదు ఏంటి అంటే మనం ఇప్పుడు ఇంట్లో కూడా రానియడం లేదు ఒకవేళ వస్తే కూడా దానికి తరుము తరుముతాము అందుకోసమే ఈ అన్ని దానివల్ల ఈ జంతువులు పక్షులు చాలా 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 నశించిపోయినాయి దయచేసి ప్రతి ఒక్కరూ దగ్గర తీండి ఆహారం పెట్టండి మూగజు